అందరికీ జై భీములు. నేను Why Haribabu, the Buddhist Society of India Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు మరియు నేషనల్ ట్రస్టీ. ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఇటీవల జరిగినటువంటి అవమానకరమైనటువంటి అత్యంత పాశవికమైనటువంటి చర్యని ఖండించడం కోసం మీ ముందుకు రావటం అనేది జరిగింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ గవాయి గారి మీద ఒక మతోన్మాది చెప్పు విసరటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది యావత్ భారతదేశం మొత్తం కూడా ముక్త ఖండంతో ఖండించాలి. ఒక న్యాయ వ్యవస్థ మీద దాడి జరగటం అంటే కేవలం న్యాయ వ్యవస్థే కాదు, ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యం మీద జరిగినటువంటి దాడిగా దీన్ని మనం అభివర్ణించాలి. ఇది కేవలం ఒక న్యాయ వ్యవస్థకే కాదు, పార్లమెంటరీ వ్యవస్థకి, ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి పదవిని అనుభవిస్తున్న వాళ్ళందరి మీద జరిగినటువంటి దాడిగా మనం అభివర్ణించాలి. దీన్ని మనం అందరం కూడా ముక్త ఖండంతో ఖండించి ఇటువంటివి మళ్ళా పునరావృతం కాకుండా చూడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. అసలు ఈ యొక్క దాడికి గల కారణాలను మనం విశ్లేషించినట్లయితే, ఒక అత్యున్నత పదవిని చేపట్టినటువంటి వ్యక్తి దళితుడు కావటమే ఈ దేశంలో ఉన్నటువంటి మనువాద వ్యవస్థ జీర్ణించుకోలేక చేసినటువంటి పనిగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఒక బౌద్ధుడు కాబట్టి మనకి దాదాపు మన యొక్క చరిత్ర రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి మనం చరిత్రను చూసుకుంటూ వస్తే ఈ దేశంలో సాంస్కృతికమైనటువంటి విప్లవానికి, రాజకీయమైనటువంటి విప్లవానికి ప్రాణం పోసినటువంటి బౌద్ధాన్ని నిర్మూలించటమే ఈ యొక్క మనువాదులు చేస్తున్నటువంటి కుట్రగా మనం చూడొచ్చు. కాబట్టి ఈరోజు ఒక బుద్ధిస్ట్ అయినటువంటి జస్టిస్ మీద, చీఫ్ జస్టిస్ మీద ఈ యొక్క దాడిని జరగటం అనేది మేము చాలా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ దేశానికి దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన తథాగత గౌతమ బుద్ధుడు. మొట్టమొదట ఈ దేశంలో కుల వ్యవస్థని వ్యతిరేకించినటువంటి వ్యక్తి తథాగత గౌతమ బుద్ధుడు. మనిషి మనిషికే పుడతాడు కానీ వేరే విధంగా పుట్టడు. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది వాళ్ళు పుట్టినటువంటి కులంలో ఉండదు. వాళ్ళు చేసేటటువంటి మంచి పని, వాళ్ళు ఉన్నటువంటి నీతికరమైనటువంటి వ్యవస్థ నుంచే మంచోడు చెడ్డోడు ఉంటాడు కానీ ఇంకా వేరే విధ పుట్టుక ద్వారా మంచి ఉన్నతమైనటువంటి వాళ్ళు తక్కువైనటువంటి వాళ్ళు నిర్ణయింప తగదని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తేసి తథాగత గౌతమ బుద్ధుడైతే, ఆయన యొక్క ఆదేశాలను అనుసరిస్తూ తన రాజ్యంలో ప్రవేశపెట్టి ఈ యొక్క భారతదేశాన్ని మొత్తాన్ని కూడా సమతా రాజ్యంగా పరిపాలించినటువంటి అశోక చక్రవర్తి, తదనంతరము ఉన్నటువంటి అనేక పరిణామాల తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధుణ్ణి మరియు అశోకుణ్ణి దృష్టిలో పెట్టుకొని ఆయన భారత రాజ్యాంగంలో బౌద్ధం యొక్క మూల మౌలిక సూత్రాలతోటి ప్రజాస్వామ్య వ్యవస్థను ఈ దేశానికి అందిస్తే, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచ దేశాలన్నిటికి కూడా దిక్సూచిగా నిలబడినటువంటి ఇటు సమయంలో ఈ యొక్క దేశంలో నివసిస్తూ ఈ యొక్క భారత రాజ్యాంగం కింద నివసిస్తున్నటువంటి కొంతమంది మతోన్మాదులు ఈ విధమైనటువంటి దుశ్చర్యకు పాల్పడటం అనేది చాలా హేయమైన చర్య. వీళ్ళని కఠినంగా శిక్షించాలి. అవసరమైతే వీళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టి వీళ్ళని జైలుకి పంపించాలి, లేదా ఈ దేశం నుండి కూడా వాళ్ళని బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇది చాలా అవమానకరమైన వ్యవస్థ విషయము. ఇది ప్రపంచ దేశాలకు కూడా మన మేనున్నటువంటి మన దేశం వైపోయినటువంటి మంచిని కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనము ఇతర దేశాల వాళ్ళు మనం వైపు చూస్తున్నారంటే మనది కేవలం బౌద్ధ తాత్విక దృష్టి గలటువంటి దేశం కాబట్టి ఇది శాంతికి, సహనానికి, అదేవిధంగా ఐక్యతకు నిలయమైనటువంటి దేశంగా ప్రపంచ దేశాలు మనం గుర్తిస్తున్నాయి. దానికి కారణం తథాగత గౌతమ బుద్ధుడు. కాబట్టి ఇటువంటి ఈ యొక్క సమయ సందర్భంలో ఈ దేశంలో మనువాద కుల వ్యవస్థ పెట్టరేకపోవటం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి దీనిని గవర్నమెంట్ వెంటనే ఆ యొక్క వ్యక్తిని ఎవరైతే రాకేష్ అనేటటువంటి ఆ యొక్క డెబ్బై ఒక్క ఏళ్ల ఆ వృద్ధ లాయరు ఇటువంటి కరుడు కట్టినటువంటి మతోన్మాదిగా తయారయ్యాడంటే ఈ దేశంలో చాలా శోచనీయమైన విషయం. కాబట్టి అతన్ని వెంటనే కఠినంగా శిక్షించాలని చెప్పి the Buddhist Society of India Andhra Pradesh తరపున మరి కోరుకుంటూ ధన్యవాదాలు.